ఓం సాయిరామ్, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని బాబావారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో వచ్చేసి మనం బాబావారి గురించి ఒక మంచి విషయం అయితే తెలుసుకుందాము. అదేంటంటే, మనం ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చారనుకోండి, ఏం చేస్తాము? వస్తున్నారని తెలిసినా సరే మనం ఏం చేస్తాము? ఇల్లు అనేది శుభ్రంగా పెట్టుకుంటాము. ఎక్కడన్నా బూజు కానీ దుమ్ము కానీ ఏమన్నా ఉందేమో, ఏమన్నా అనుకుంటారేమో, మనకు శుభ్రం తెలియదు, నీట్గా ఉండము, ఇల్లు చక్కగా పెట్టుకోవడం కుదరదు ఈ అమ్మాయికి అని అనుకుంటారేమో అని చెప్పి మనము మామూలుగా ఉన్నప్పుడు నీట్గా ఉన్నా సరే మనం ఎవరన్నా వస్తున్నారు అనేటప్పటికీ ఇంకాస్త నీట్గా పెట్టుకోవడానికి ఆ వేస్టేజ్ ఏమన్నా ఉంటే తీసేయడము, లేదంటే ఇంకాస్త కొంచెం పై పైన క్లీన్ చేసుకొని బ్రీఫ్గా నీట్గా పెట్టుకోవడం లాంటి పనులు చేస్తూ ఉంటాం కదా. అది ఎప్పుడు? కేవలం మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు మాత్రమే, మనుషుల ఇంటికి మనుషులు వచ్చినప్పుడు మాత్రమే మనం అంత జాగ్రత్త పడతామే. మరి మన హృదయంలోకి భగవంతుడు వస్తున్నాడు, దేవుడు రావాలి మన హృదయంలోకి అంటే మన మనస్సుని ఎలా పెట్టుకోవాలండి? ఒకసారి ఆలోచించండి. ఏ దేవుడైనా సరే మన హృదయంలోకి రావాలి అంటే మన మనసు ఎలా ఉందో చూస్తాడనమాట. మన దగ్గర మనం ఎన్నో పూజలు చేసేస్తున్నాము, బాగా ప్రసాదాలు చేసేస్తున్నాము, విరాళాలు ఇచ్చేస్తున్నాము, గుడికి వెళ్తున్నాము, తీర్థయాత్రలు చేసేస్తున్నాము, ఇంకా ఇలాంటివి ఎన్నెన్నో చేసేస్తున్నాము అని చెప్పి మనం పొంగిపోవడం కాదు. భగవంతుడు అవన్నీ చూసి మన మనసులోకి రాడు. మన మనస్సు ఎలా ఉంది, ఎంత స్వచ్ఛంగా ఉంది, ఎంత నిర్మలంగా ఉంది, ఎంత మంచిగా ఉంది, ఎదుటి వాళ్ళ గురించి ఎలా ఆలోచిస్తున్నామో, ఒకరి గురించి ఎలా అనుకుంటున్నామో, చేసే పనులు ఎలా చేస్తున్నామో, అసలు మంచిగా ఆలోచిస్తున్నామా, కుళ్ళు కుతంత్రాలతో ఆలోచిస్తున్నామా, ఇంకొకళ్ళ గురించి మనం ఏం కోరుకుంటున్నాము, మేలు కోరుకుంటున్నామా, ఈర్ష్యపడుతున్నామా, మన గురించి మనం స్వార్థంగా ఆలోచిస్తున్నామా, అసలు ఇవన్నీ చూస్తాడు భగవంతుడు. మనం ఎన్ని రకాల పువ్వులు తెచ్చాము, ఎన్ని పళ్ళు తెచ్చాము, ఎన్ని ప్రసాదాలు చేసాము, ఎంత చక్కగా నీట్గా రెడీ అయ్యాము, ఎంత బాగా డెకరేషన్ చేసి అలంకరించాము పూజా మందిరాన్ని అని చూడడు. కేవలం మన మనస్సు ఎలా ఉంది, మలినంతో నిండిపోయిందా, మురికి పట్టిందా, ఈర్ష్య, స్వార్థం, ద్వేషాలు లాంటివి నిండిపోయినాయా, వీళ్ళ మనసు ఎలా ఉంది, వీళ్ళ సహాయ గుణం ఎలా ఉంది, వీళ్ళ బుద్ధి ఆలోచన ఏమి ఆలోచిస్తున్నాయి, ఎలా ఉంటున్నారు వీళ్ళు ఇతరులతో, ఇతరులకి సహాయం చేసే గుణం ఉందా, స్వార్థ బుద్ధి ఉందా అనేవి భగవంతుడు చూస్తాడు. అవన్నీ చూసి భగవంతుడు మనలోకి ప్రవేశిస్తాడు. అప్పుడు మాత్రమే దైవం నుండి మనం పూర్తి ప్రతిఫలం అనేది పొందగలుగుతాము. ఇప్పుడు ఇంటికి వచ్చే చుట్టాలకే మనం అలా ఇల్లు నీట్గా ఉండాలని ఆలోచించినప్పుడు భగవంతుడు మన మనసులోకి రావాలంటే మనం ఎలా ఉండాలి అనేది కూడా మనం ఆలోచించుకోవాలి కదా ఫ్రెండ్స్, అవునా కాదా? కాబట్టి మన మనసుని మనం మంచిగా పెట్టుకోవాలి, ఉన్నంతలో సంతోషంగా ఉండాలి, అది భగవంతుడే మనకి ఇచ్చాడు అనుకోవాలి.
మన గొప్పతనం వల్ల, మన పేరు ప్రతిష్టలు మన వల్ల, మన కష్టం వల్ల లభించిందని మనం పొంగిపోకూడదు. అది మనకి భగవంతుడే ఇచ్చాడు, దేవుడి వలనే ఆయన ఉండడం వలన మనతో ఇలా ఉంటున్నాము అని ఎక్కడికక్కడ తృప్తిపడి సంతృప్తిపడి సంతోషంగా ఉంటేనే ఆ తృప్తికి మెచ్చే భగవంతుడు ఇంకాస్త మనకి సహాయం చేయాలన్న ఆలోచన ఆయనకు కలగొచ్చు. మనంతట మనం విర్రయిపో విర్రవీగిపోవడం అనేది ఉండకూడదు. అది కూడా మనకి భగవంతుడే ఇచ్చాడు అన్న కృతజ్ఞతా భావాన్ని కలిగి మనం ఉండాలన్నమాట. అలా ఉన్నప్పుడు మాత్రమే భగవంతుడు చూపు మన మీద పడుతుంది. మనము గొప్పతనము అని చెప్పి మనం విర్రవీగిపోతే అది గొప్పతనం ఇచ్చింది ఎవరు? ఎవరు ఇచ్చారు మనకి? పైనుంచి వచ్చేవేవి మనకి లాభాలు వస్తే వాటి గురించి ఆలోచించము. మన కష్టం మన కష్టం అంటాం. అదే నష్టం వస్తే భగవంతుడు చేశాడంటాం. అది ఎంతవరకు కరెక్ట్ ఫ్రెండ్స్? అవునా కాదా? ఒకసారి ఆలోచించండి. కాబట్టి భగవంతుడు మనతో మన ఎందు ఎలా ఉండాలి అనేది మనకి అర్థం చేసుకోవాలి. అర్థంగా ఉండాలి, మంచిగా ఉండాలి. సో మనం ఎవరైనా సరే మనలో ఎన్నో చెడు గుణాలు, చెడు లక్షణాలు అన్నీ ఉంటాయి. అవన్నీ వదిలించుకోవాలి. ఆ మురికి, ఆ మడ్డిని మనము మనసుకి ఉన్న మలినాలన్నీ తొలగించుకుంటే భగవంతుడు అనేవాడు మన దగ్గరికి వస్తాడు, మనతో ఉంటాడు. అలా లేకుండా ఉన్నప్పుడు మాత్రం మన యొక్క ఊహ అపోహ మాత్రమే భగవంతుడు మనతో ఉంటున్నాడు అంటే ఉంటాడు, చూస్తాడు, కానీ మనకి అత్యవసర క్లిష్ట పరిస్థితులలో మనకి సహాయం చేయడు. మనం ఎదుటివారి గురించి ఎలా ఆలోచిస్తున్నామో ఆ సందర్భంలో భగవంతుడు కూడా మన గురించి అలాగే ఆలోచిస్తాడు. ఇప్పుడు ఎవరన్నా కష్టాల్లో ఉంటే మనం చేతనైనంత సాయం చేసి రావాలి. చేయలేకపోతే భగవంతునికే చెప్పుకోవాలి, నేనేం చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను అని. చేసే అవకాశం ఉండి కూడా చేయకుండా తప్పించుకుని వచ్చేస్తే మనకు కష్టం వచ్చినప్పుడు భగవంతుడు కూడా అలాగే తప్పించుకుని వెళ్ళిపోతాడు, చేయడు. తనకొక రూలు మనకొక రూలు కాదు కదా. అలాగే మనం ఎవరికైనా సహాయం చేస్తూ ఉండాలి, మంచిగా నడుస్తూ ఉండాలి, మనలో ఉన్న మలినాలను శుభ్రం చేసుకోవాలి. అంతటి మన్ అంత కష్టంగా మనం అన్నీ చేసుకుని శుభ్రమైనప్పుడు మాత్రమే మన ఇల్లు మురికిగా ఉన్న బంధువులు రాకపోవచ్చు. మన మనస్సు మురికిగా ఉంటే భగవంతుడు రాడు. మన మనస్సు మురికిగా లేకుండా ఇల్లు మురికిగా ఉండి మనం ఎలా ఉన్నా సరే బయటికి భగవంతుడు మనలోకి తప్పకుండా ప్రవేశిస్తాడు, మనల్ని అనుగ్రహిస్తాడు. ఓకేనా ఫ్రెండ్స్, నా అర్థమైందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మాటలన్నీ నేను మన వీడియోస్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. బాబావారి మీద ఆసక్తి ఇష్టం ఉన్నవారు, భగవంతుడు ఎవరైనా ఒకటే, మనుషులు వేరు కావచ్చు, భగవంతుడు ఒక్కడే. కాబట్టి ఇలాంటి మంచి మాటలు ఫాలో అవ్వడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అలాగే నేను షార్ట్స్ కూడా అప్లోడ్ చేస్తున్నాను. షార్ట్స్లో బాబావారి యొక్క హారతికి సంబంధించి రోజుకి రెండు రెండు లైన్లకి యొక్క అర్థం కూడా నేను తెలుగులో వివరించి పెడుతున్నాను. సో బాబావారి యొక్క అర్థం తెలుసుకుని హారతి పాడినట్లయితే మంచి ప్రతిఫలం అనేది మనకు లభిస్తుంది. కాబట్టి shorts and long videos follow అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బాబావారి ఆశీస్సులు అనేవి మన సాయి బంధువులందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ లవ్ గని. ఓం సాయిరామ్.